నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాశులు ఎవరైతే ఏ రాశుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోనూ సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి ఏడో తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఇరవై ఐదో తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి ఇరవై ఐదో తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. అంతా శుక్రుడు కూడా మార్చి ఏడో తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
మరమ్మ, కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
కర్కాటక రాశికి రాసాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశిలోకి మనకి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి కర్కాటక రాశిలోకి వస్తాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ఈ మాసంలో పర్టికులర్ కాదు, ద్వితీయాధిపతి అయిన బుధుడు నీచపది ఉండడము, అలాగే ఇక్కడ వీళ్ళకి లాభాధిపతి ఉచ్చ స్థానంలోకి వెళ్ళడము, ఈ రెండు కూడా వీళ్ళకి కాస్త ప్లస్ పాయింట్లుగా మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయాధిపతి కూడా వీళ్ళకి అంటే ధనాధిపతి అయిన రవి వీళ్ళకి వాక్స్థానాధిపతి అయిన రవి శత్రువుతో కలిసి ఉండడం ప్రథమార్థం అంతా కూడా. కాబట్టి కమ్యూనికేషన్ విషయాల్లోనూ మాట్లాడే విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది ఈ కర్కాటక రాశి వాళ్ళు మార్చి మాసంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీళ్ళకి గురువు కూడా ఎప్పుడైతే వీళ్ళకి దశమంలో ఉన్నాడో ఈ దశమంలో ఉన్న గురువు కొంత ఈ యొక్క ఏదైతే వృత్తి ఉద్యోగాల్లో చేస్తున్నారో దాని ఒక ఒత్తిడిని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఫలితం మంచి ఫలితాలు ఇస్తున్నా కూడా ఆ ఫలితాలు ఆలస్యంగా ఇవ్వడం, ఎక్కువగా శ్రమ పడడము అనేది ఇక్కడ మనకి కర్కాటక రాశి వాళ్ళకి కనబడుతుంది. అలాగే సంతాన విషయాల్లోనూ వాటిల్లోనూ కూడా, ఎందుకంటే కుజుడు కూడా పంచమాధిపతి అయిన కుజుడు వచ్చి శని భగవాన్తో కలుస్తున్నాడు కాబట్టి సో ఇక్కడ ఎప్పుడైతే శని భగవానుతో కలుస్తున్నాడో కొంచెం సంతాన విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి వీళ్ళు కూడా తప్పకుండా. ఇక్కడ దశమాధిపతి ఆయన అయ్యాడు, పంచమాధిపతి ఆయన అయ్యాడు కాబట్టి అలాంటి విషయాలలో కాస్త కొంచెం జాగ్రత్త వహించుకుంటే వీళ్ళు సరిపోతుంది. అలాగే ఎప్పుడైతే ఈ పదహారో తారీఖు నుంచి ఈ యొక్క మార్పు జరుగుతుందో కాస్త ఈ దశమంలో అందులో గురువు ఉండడము, మిగిలిన గ్రహాలు మార్పు చెందడం, శుక్రుడు కూడా మార్పు చెందడం ఎప్పుడైతే జరుగుతుందో ద్వితీయార్థం నుండి కూడా కాస్త ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావడం, నిరుద్యోగులకి లేదా ఏదైనా కొత్త ఉద్యోగాల కోసం అంటే ఉండి ఒక ఉద్యోగం చేస్తూనే ఒక హైక్ రావడానికి, జీవిత జీతంలో రావడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళ ఫలితాలు కాస్త వాళ్ళకి సఫలీకృతం అవ్వడం అనేది ఇక్కడ మనకి కర్కాటక రాశి వాళ్ళకి కనబడుతుంది. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా అంటే లాభాధిపతి, అలాగే వీళ్ళకి చతుర్థాధిపతి అయిన శుక్రుడు ఎప్పుడైతే ఈ పాపగ్రహాల మధ్య ఆయన ప్రయాణం అనేది జరుగుతుందో చతుర్థాధిపతి అయ్యాడు కదా, కాబట్టి వాహన విషయాల్లోనూ, ఎందుకంటే శని కుజులు రెండు కూడా మనకి వ్యతిరేకమైన గ్రహాలు, శత్రుగ్రహాలు. సో ఎప్పుడైతే వాటి మధ్యలోంచి వెళ్తున్నాడో రెండు ఘర్షణకు సంబంధించినవి, కొద్దిగా కుజుడైతే మనకి యాక్సిడెంట్స్ అని, శని భగవాన్ కొంచెం మనకి ఇవి సర్జరీస్ అని ఇలాంటివి సూచిస్తూ ఉంటుంది. సో కాబట్టి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త అనేది వహించాలమ్మా. అలాగే ముఖ్యంగా ఇక్కడ వివాహానికి సంబంధించిన విషయాల్లోనూ, ఎందుకంటే శుక్రుడు కూడా ఎప్పుడైతే దీంట్లోంచి ఉన్నాడో వివాహ విషయాల్లో ఎవరైనా వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేయడం, లేకపోతే ఎక్కడో తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధం వచ్చిందనో, లేకపోతే ఏదో రకంగా ఉంటే వాటి పూర్తిగా ఆరాలు అంటే వాటికి పూర్తిగా విషయాలు కూలంకుషంగా తెలుసుకుని అప్పుడు ఆ విషయాల మీద, వివాహానికి సంబంధించిన విషయాల మీద ముందుకు వెళ్ళడం అనేది మంచిది. లేకపోతే కొద్దిగా మోసపోయే అవకాశాలు కూడా కనబడతాయి. లేదా మోసపోయినా దాని తర్వాత పెద్ద పెద్ద గొడవలు అవ్వడం ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి వివాహానికి సంబంధించిన విషయాల్లో తప్పనిసరిగా వీళ్ళు జాగ్రత్త అనేది వహించుకోవాలి. అలాగే ఇంకా కర్కాటక రాశి వాళ్ళు చూసినప్పుడు వాహనాల మీద వాటి మీద వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళకి చతుర్థాధిపతి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించుకోవాలి. ఎవరైనా ప్రేమ వ్యవహారాలు లేదా ఇంట్లో చెప్పేటప్పుడు క్రియేటివిటీ రంగాల్లో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్త వహించడం అనేది మంచిది. ఎందుకంటే ఏదైనా నూతన అవకాశాలు వస్తున్నా కూడా వాటికి సంబంధించిన అగ్రిమెంట్లు ఇవి అవి కూడా జాగ్రత్తగా రాసుకుని జాయిన్ అవ్వడం అనేది మంచిది ఇక్కడ. అలాగే ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు చూసుకున్నప్పుడు ఏవైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు కదా, అంటే ఎవరికి వాళ్ళు చేసుకునే వృత్తులు ఉంటాయి కదా, వాళ్ళకి మాత్రం కాస్త కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా కొద్దిగా శ్రద్ధ అనేది చాలా అవసరము. ఎందుకంటే ఎవరికైతే ఈ చతుర్థాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ యొక్క విద్యకు సంబంధించిన చతుర్థ స్థానం కాబట్టి ఎప్పుడైతే శుక్రుడు పాపగ్రహాల మధ్య వెళ్తున్నాడో కాస్త వివాహ ఈ యొక్క చదువు విషయాల్లో ప్రతిబంధకాలు ఏర్పడడం, లేకపోతే ఏదైనా స్నేహితులు సరిగ్గా లేకపోవడం, ఇలాంటి వాళ్ళ వల్ల కాస్త కొంచెం చదువుకునే టైంలో చదువుకోలేకపోవడం, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. కాబట్టి పెద్దవారైనా చిన్నవారైనా సరే ఇలాంటి విషయాల్లో చదువుకునే వాళ్ళు ఎవరైనా సరే కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలమ్మా.
మరి అలాగే అమ్మ రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు?
రాజకీయ నాయకులకు కూడా ఇక్కడ సామాన్యంగానే కనబడుతుంది. పెద్దగా వీళ్ళకి అను అంత అనుకూలంగా ఏమీ వీళ్ళకి ప్రభావాన్ని ఇంకా చూపించడానికి లేదు కాబట్టి సామాన్యంగానే ఉండడం అనేది జరుగుతుందమ్మా.
మరి విదేశాలకు వెళ్ళాలనుకునే వారు వెళ్ళే అవకాశం ఉంది అనేసి అంటారా?
విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడ నవమ స్థానంలోకి అంటే దూర ప్రయాణాలను సూచిస్తుంది కాబట్టి రాహు ఉన్నాడు, అలాగే రాహుతో పాటు శుక్రుడు కూడా చేరతాడు కాబట్టి తదనంతరం ప్రయత్నాలు చేయడంలో తప్పేమీ లేదు. కాస్త కొంచెం దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి ప్రయాణ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉండడం అనేది కనపడుతుంది. కుటుంబానికి దూరంగా అనేది వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఇక్కడ కనబడుతుంది.
కోర్టు సమస్యల నుంచి మరి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా ఈ రాశివారు?
కోర్టు సమస్యలు అనేవి వీళ్ళకి ప్రథమార్థం ఏమి పెద్దగా మార్పు ఏమి ఉండదు, కానీ ద్వితీయార్థంలో కాస్త ఒక అడుగు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మ ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారికి అష్టమ శని అనేది నడుస్తుంది కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈ మాసంలో మనకి ముఖ్యంగా ఈ మార్చి మాసంలో వీళ్ళు సంధ్యా సమయాలలో కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ప్రతిరోజు చేసుకోవడం, లేదా చదవలేని వాళ్ళు కనీసం వినడం చేసినా కూడా సంధ్యా సమయంలో కాస్త కొంచెం లక్ష్మీ కటాక్షం అనేది కలగడం అనేది ఉంటుంది.
కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదం.
నమస్తే అమ్మా.